మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఒకేసారి మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేసి మరి ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారే ఫైల్ మీద సంతకం పెట్టి ఈరోజు జూలై ఫస్ట్ రోజున మరి నాలుగు వేలు మరి ఏప్రిల్ నుంచి ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేశారు ఆయన. ఆ మూడు నెలలు మూడు వేలు ప్లస్ నాలుగు ఏడు వేలు ఈ రోజు ఉదయం ఆరింటికే మొత్తం ప్రతి ఇంటింటికి వెళ్ళి ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఈ రెండు నెలల్లో వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఇంటికి ఇవ్వటం జరగదని చెప్పేసి మరి అవ్వాతాతల్ని ఏడిపించి బ్యాంకుల్లో వేసి వాళ్ళ నానా తిప్పలు చేసి మరి వాళ్ళు కొంతమంది మరణించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణమై మరి ఆ శవాలను తీసుకొచ్చి పబ్లిసిటీ ఇచ్చి దాని ద్వారా కూడా లబ్ధి పొందాలని చూసిన రాక్షసానందం పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి చంద్రబాబు పెన్షన్ అనేది ఉద్యోగస్తులకు ఉండేది. వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు చేసిన సర్వీస్కి మరి పెన్షన్ ఇచ్చేవారు. దాన్ని పెన్షన్ అనేది అటువంటిది అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా ఉభయ రాష్ట్రాల్లో పెన్షన్ అనే దాన్ని పేద బడుగులు బలహీన వర్గాల వాళ్ళకి, అరవై సంవత్సరాలు దాటిన ముదుసలికి, మరి ఆ రోజున వితంతువులకి పెన్షన్ స్టార్ట్ చేసింది అన్న నందమూరి తారక రామారావు గారు. ముప్పై రూపాయలతో ఈ పెన్షన్ స్కీమ్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి దాన్ని తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మరి డెబ్బై ఐదు రూపాయలు చేయటం, తర్వాత వచ్చిన ప్రభుత్వం రెండు వందలు చేస్తే ఆ రెండు వందలని రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు చేసిన ఘనత, రెండు వందల నుంచి రెండు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దప్పదప్పాలుగా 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 మూడు వేలు చేశాడు ఆయన చచ్చి చెడి. ఆ మూడు వేలని ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు ఒక్క దెబ్బతో నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి అందరికీ మరి పెద్ద కొడుకు అయ్యాడు. మరి వితంతువులందరికీ కూడా ఒక అన్నగా ఆసరాగా నిలిచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇదే రకంగా ఏ ఏ వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలను కూడా నెరవేర్చుకోవటానికి కృతనిశ్చయంతో ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
మరి ఒక పండగ వాతావరణంతో మనం పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవటం జరుగుతూ ఉంది. మరి ఎలక్షన్లో ఇదే పేటలోకి వచ్చి మరి మూడు వేలున్న పెన్షన్ని నాలుగు వేలు చేయటం జరుగుతూ ఉంది, మీరందరూ సహకరించండి అని చెప్పేసి మరి ప్రజల్ని ఏ అయితే కోరేమో ఆ కోరిక మేరకు మరి ఎన్డీఏ ప్రభుత్వం అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి ఈ రోజున మరి పెంచిన పెన్షన్ ఏదో విడతల వారీగా కాకుండా ఒక్కసారిగా మూడు వేలు నాలుగు వేలు చేసి మరి ప్రజలకు అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ ఘనతంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రతిభ అని చెప్పేసి ఈ రోజున చెప్పడం తప్పదు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఏదైనా ఒక రూపాయి పెంచాలంటే విడతల వారీగా మరి సంవత్సరాల తరబడి ఎదురు చూడాల్సి వచ్చేది. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఇవాళ మూడు వేలు ఉన్నది నాలుగు వేల రూపాయలు ఒక్కసారిగా పెంచడం జరుగుతూ ఉంది.
ముందుగా మన బాబు గారు ఎలక్షన్లో ఎలా మాట ఇచ్చారో దాని ప్రకారం వృద్ధాప్య పెన్షన్ని ఏప్రిల్ నుంచి మన జూలై వరకు నాలుగు నెలలు మూడు నెలలు కలిపి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మూడు వేలకి, జగన్ గవర్నమెంట్ ఇచ్చిన మూడు వేలకి నాలుగు వేలు చేస్తున్నారు జూలై నుంచి. అది కాకుండా ఈ మూడు నెలలు కలిపి ఈ నెల ఏడు వేలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి వృద్ధాప్య పెన్షన్లు ఈ నెల ఏడు వేలు ఇచ్చి మళ్ళీ నెల నుంచి అందరికీ ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఎవరింటికి వాళ్ళకి వచ్చేలాగా నాలుగు వేలు చొప్పున వాళ్ళు ఇచ్చిన మూడు వేలకి ఒక వెయ్యి కలిపి నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. అది బాబు గారు అన్న మాటని చేసే నాయకుడని మన అందరూ గుర్తించుకోవాలి. ఎందుకంటే అభివృద్ధి సాధించి ఇంత కష్ట పరిస్థితుల్లో కూడా మన బాబు గారు ఈ నాలుగు వేలు కల్పించారంటే మీరందరూ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని, అర్థం తెలియని వాళ్ళు కూడా కొంతమంది తెలియదు, చదువుకోకపోవడం వల్ల కానీ కొన్ని కారణాల వల్ల తెలియకపోవచ్చు, వాళ్ళకు కూడా తెలుసుకున్న వాళ్ళు తెలియజేసి ఇంత కష్టకాలంలో ఉన్న మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకురావడానికి, ప్రజలందరినీ ఐక్యం చేయడానికి, ప్రజల అభివృద్ధిని ఎవరు ఏ ఒక్కరు అభివృద్ధులు కూడా కష్టపడకూడదని అందరికీ అన్ని రంగాల వారికి అనేక రకాలుగా వాళ్ళ వాళ్ళకి పరిధుల్లో అందరికీ న్యాయం చేసేలాగే బాబు గారు మాట ఇచ్చినట్టు ప్రతి ఒక్కరికి వాళ్ళకి అన్ని చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే కొంచెం ప్రభుత్వం బాగా మన జగన్ గారు పాలించిన ఐదేళ్లలో పది పదమూడు లక్షల ఐదు వందల కోట్లు అప్పు చేస్తున్నాడు ఆల్రెడీ ఆయన గారు. మనకు చేసిన ప్రగతి ఏది లేకపోయినా మనకి ఎన్నో అప్పులు మిగిల్చి వెళ్ళిన మహానాయకుడిని మనం గద్దె దించడం జరిగింది. అలాంటి మహానాయకుడిని ఎప్పుడు జీవితంలో అలాంటి వాడిని మనం ఎన్నుకోకూడదని ప్రజలందరికీ మరోసారికి ముక్త కంఠంగా తెలియజేసుకుంటూ వారికి మనం నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అవడం కాదు, ముందు ముందు కూడా ఇలాంటి మనకు పనిచేసే నాయకుడు, మన మేలు చేసే నాయకుడు, ఆయనకు తోడుగా మన పవన్ కళ్యాణ్ ముందుండి ఎప్పుడు వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉండి మన బీజేపీ సహకారంతో ముందు ముందు మన ప్రజలందరినీ ఇలాగే వాళ్ళ అభివృద్ధికి త్వరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.